హలో ఫ్రెండ్స్, ఇవి లింకు మెష్లు చూడండి. ఈ లింకు మెష్లు మా యొక్క పక్కన ఉన్నటువంటి మా గార్డెన్లోకి, మా గార్డెన్కి చుట్టూ ఫెన్సింగ్ లాగా వేయడానికి తెప్పించాం. ఫెన్సింగ్ మెష్ లేక లింక్ మెష్ అంటారు. ప్రతిదానికి ఇది లింక్ సిస్టంలో ఉంటుంది కనుక దీన్ని లింక్ మెష్ అంటారు. ఇది టూ ఇంటూ టూ మెష్, లింకులో టూ ఇంటూ టూ అంటే రెండు అంగుళాల మెష్. ఇది టూ ఇంచెస్ మెష్, రెండు ఇంటూ రెండు అంటే రెండు అంగుళాల ఖానా ఉన్న మెష్, రెండు అంగుళాల ఖానా. ఇది రెండు అంగుళాల ఖానా ఉన్న మెష్ కనుక దీన్ని మనం లింకు మెష్ అంటాం. రెండు అంగుళాలు చూడండి, రెండు అంగుళాల ఖానా, రెండు అంగుళాల ఖానా ఉన్న మెష్ కనుక ఇది లింకు మెష్. రెండు అంగుళాల ఖానా ఉన్నటువంటి గడి ఉన్నటువంటి మెష్. ఇది ఫెన్సింగ్లకి, పొలాలకి, ఇళ్ళ ఇళ్ళకి, గార్డెన్లకి చాలా సేఫ్టీగా ఉంటుంది. దీంట్లో నుంచి ఎటువంటి జంతువులు, కుక్కలు, పిల్లులు అవి దూరం. చూడండి, పక్కన పక్షి కూడా వచ్చింది. ఇది తీ మన హమ్మింగ్ బర్డ్, తేనె పిట్ట కూడా వస్తుంది గూట్లోకి, అది కూడా చూడండి. ఇది పనిలో పని, ఇది కూడా చూద్దురు. కానీ ఈ లింక్ మెష్ చూడండి, ఇది వచ్చి మనకి యాభై అడుగులు, ఐదు అడుగుల ఎత్తు, యాభై అడుగుల బారు ఉంటుంది. ఇది మనకి కిలో లెక్క ఇస్తారు. కిలో వచ్చి ఎనభై ఐదు తొంభై రూపాయలు పడ్డది మాకు. ఎనభై ఐదు పడ్డది, తొంభై అంటారు, ఎనభై ఐదు. అసలు అసలైతే ఇంకా నూట ఐదు కూడా చెప్తారు కొంత కొన్ని ఏరియాల్లో. ఏరియాని బట్టి రేట్ ఉంటుంది. మా ఏరియాలో అయితే మాకు ఎనభై ఐదుకి ఇచ్చారు. ఇది కిలో కిలో లెక్క దీన్ని క్యాలిక్యులేషన్ చేస్తారు. ఈ కట్ట కట్ట వెయిట్ వచ్చేసి మీకు ముప్పై ఏడు కేజీలు, నలభై కేజీలు అట్లా వస్తాయి. యాభై అడుగుల బారు ఉంటుంది, నలభై కేజీల వరకు ఉంటుంది ఇంచుమించుగా. యాభై అడుగుల బారు, తర్వాత ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది లింక్ మెష్. ఇది వచ్చి మనకి రెండు ఇంటూ రెండు అంగుళాల, రెండు అంగుళాల ఖానా. ఇది ఈ యొక్క గడి, రెండు అంగుళాల గడి గ్యాప్ ఉంటుంది. దీని యొక్క గేజ్ అంటే ఈ యొక్క ఊస మందం, తీగ మందం వచ్చి మీకు పన్నెండు గేజు, పన్నెండు గేజు తీగ మందం ఇది. లింక్ మెష్లు ఇవి మనకి జనరల్గా సత్తుపల్లిలో అక్కడ ఉన్నాయి. దీని యొక్క మిషన్లు సత్తుపల్లి, ఆంధ్ర వైపు, తర్వాత ఖమ్మంలో కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు అక్కడే మనకి ఎనభై ఐదు తొంభై చెప్పారు. కొత్తగూడెంలో ఒక మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో అయితే మనకి తెలిసిన వాళ్ళు ఎనభై ఐదుకి ఇచ్చారు కేజీ వచ్చి. మనకు ఆ మిషన్ దగ్గర కూడా అంతే రేటు చెప్తారు. వాళ్ళు హోల్సేల్ లారీ లోడ్లు అయితే తగ్గిస్తారు, కానీ ఇలా నాలుగు ఐదు అంటే తగ్గిరు. మా యొక్క ప్లేస్ గార్డెన్కి ఏడు లింకులు తెచ్చాం మేము, ఏడు కట్టలు తెచ్చాం. కట్టొచ్చి ముప్పై ఏడు కేజీలు ఉంటుంది, యాభై అడుగుల బారు, ఐదు అడుగుల ఎత్తు ఉంది. ఫ్రెండ్స్ మీరు చూడండి, ఈ యొక్క లింకు మెష్ చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కళ్ళకి, ఇండ్ల స్థలాలకి, పొలాలకి, గార్డెన్లకి, ఫామ్ హౌసులకి ఇది ఇది చాలా సేఫ్టీ. ఈ లింకు మెష్ని మనం సొంతంగా కట్టుకోవాలంటే కొద్దిగా మనం ఓపికగా కట్టాలా. మీకు నేను మేము సొంతంగానే కట్టుకున్నాం, అది కూడా కట్టింది చూపిస్తాం మీకు. మా మా యొక్క గార్డెన్లో కట్టాం, మా ఫామ్ హౌస్కి గార్డెన్ చుట్టూ కూడా కట్టాం మేము. ఒక మెష్ కట్టాం ముందు చూ చూడాలని. అది మేము ఎలా కట్టామో మేము ఓన్గా కట్టుకున్నాం. మేము చెప్పాం కదా ఫ్రెండ్స్, మేమంతా సొంతంగా చేస్తాం ఏ పనైనా.
మేము చెప్పాను కదా, పనే దైవం, పనే ఎక్సర్సైజ్, పనే ఆరోగ్యం అని. మరి చెప్పినందుకు ప్రతి పని కూడా మీకు మేము చేసే చేస్తున్నప్పుడు కూడా వీడియో పెడతా. మేమే ఓన్గా చేసుకుంటాం. అలాగ ప్రతి ఒక్కళ్ళు ఓన్గా అన్ని పనులు చేసుకునేటట్టు ఉండాలా, తయారవ్వాలా, అయితేనే హెల్త్. పని అనేది ఆరోగ్యం కోసం చేయండి, అంతేగాని పని చేయకపోవడమే అనారోగ్యం. తిన్న తిండికి న్యాయం చేయాలంటే ఏదో సున్నితమైన పనులు, ఏదో ఏలు కాలు కదిపే పనులు అయితే మనకి ఎక్సర్సైజ్ అవ్వదు. కొద్దిగా హార్ట్ పడాలా, వెయిట్ పడాలా హార్ట్ మీద, బాడీ మీద, అప్పుడే మనకి కొద్దిగా ఎక్సర్సైజ్ అయ్యిద్ది. చెమట పట్టేటట్టు చేయాలా, అప్పుడే మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీ అయ్యి హెల్తీగా ఉంటాం. ఏదో ఒక్కరోజు చేయడం కాదు, ప్రతిరోజు చేయాలా. మనం ప్రతిరోజు తింటున్నాం కనుక ప్రతిరోజు చేయాలా దయచేసి. కనుక ఫ్రెండ్స్, ఈ యొక్క పనిని మేము ఓన్గా చేసుకున్నాం. ఈ మెషిన్ కూడా మేము ఓన్గా వేసుకుంటున్నాం సొంతంగా. చూపిస్తాయి సార్, కట్టేటప్పుడు కూడా వీడియో పెడతాం మళ్ళీ మీకు. ఇది లింక్ మెష్. దీని యొక్క హైటు ఐదు, బరువు వచ్చి నలభై అడుగుల లోపు ఉంటుంది, యాభై అడుగుల బారు ఉంటుంది, నలభై కే నలభై కేజీలు ఉంటుంది ఒక కట్ట. ఆ బారు యాభై, ఎత్తు ఐదు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని కిలో వచ్చి ఎనభై ఎనభై ఐదు రూపాయలు వాళ్ళు కాస్ట్ చేస్తారు. మనకి కొత్తగూడెంలో కూడా ఉన్నాయి. కొత్తగూడెంలో ఐరన్ షాపుల్లో అమ్ముతారు. మేము ఫ్యాక్టరీ కాడికి కూడా వెళ్తే అదే రేట్ చెప్పారు. ఇక దానికోసం మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎందుకనేసి ఇక్కడ నుంచి తెచ్చుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ యొక్క లింక్ మెష్ గురించి వివరాలు అందరికీ తెలియాలని పెడుతున్నాను. అవసరం ఉన్నోళ్ళు మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మాత్రం ఈ మిల్లులు లేవు, కానీ ఐరన్ షాపుల వాళ్ళు తెచ్చి ఈ యొక్క లింక్ మెష్ ఫ్యాక్టరీల కాడ నుంచి తెచ్చి అమ్ముతారు. అయితే మేము ఫ్యాక్టరీలు కూడా అప్రోచ్ అయ్యాం, కానీ వాళ్ళు కూడా అదే రేటు చెప్తున్నారు, ఎనభై ఐదు తొంభై చెప్తున్నారు. ఇక అలాంటప్పుడు మనకెందుకు పది ఐదు తెచ్చుకునేటోళ్ళు లోకలే కొనుక్కోవాలి, బేరం ఆడుకొని. అక్కడ ఫ్యాక్టరీ కాడికి వెళ్ళాలంటే లోడ్లు లోడ్లు లేపితే అప్పుడు మనకి తక్కువలో వస్తుంది. కానీ మనకు అంత అవసరం లేదు, మన షాపుల్లో ఐరన్ షాపుల్లోనే దొరుకుతాయి లింక్ మెష్లు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇగోండి లింక్ మెషిన్ చూడండి, కనబడుతున్నాయి. ఇవి చూడండి, మా ఏరియాలో పిట్టలు చూడండి, ఇగోండి రంగురంగు పిట్టలు, ఇగోండి ఇగోండి కనబడుతున్నాయి, ఇగో రంగురంగు పిట్టలు. మీకు జూమ్లో పెడతాను చూడండి, ఇగోండి ఇగోండి రంగురంగు పిట్టలు, టోపీ మైనాలు, హమ్మింగ్ బర్డ్స్, టోపీ మైనాలు. చక్కగా మంచు పడుతూ ఉన్న ప్రాంతం చూడండి, మంచు పడుతుంది, మంచులో పిట్టలు అట్టే ఎగురుతున్నాయి చూడండి. ఇగోండి ఇగోండి పిట్టలు, టోపీ మైనాలు, హమ్మింగ్ బర్డు, ఇగోండి మా కుందేళ్ళు అంతా కూడా మంచి ప్రకృతి సౌందర్యంతో, అన్ని రకాల పక్షులతో, పక్షుల యొక్క సౌండ్ సౌండ్ శబ్దాలతో, తీయటి స్వరాలతో మంచి తుగుదూల మంచిగా సౌందర్యంగా కనబడేటటువంటి చూడండి. ఇగోండి అవి రెండు కూడా ఆ యాప చెట్టు మీద కనబడతాయి చూడండి, అవి రెండు అవి రెండు చౌరు కాకులు చూడండి. ఇగోండి చౌరు కాకి అంటారు దాన్ని. చూడండి, ఇంకోసారి టెన్ నెంబర్ జూమ్ చేస్తాను చూడండి, నెంబరు ఇదిగోండి కనపడుతున్నాయి చమురు కాకులు, వాటిని చమురు కాకులు అంటారు. సంజీవ పుల్ల తెచ్చి ఇవి గూళ్ళు కడతాయట. ఆ సంజీవ పుల్ల ఇటు గూళ్ళో దొరికిద్దని పెద్దలు ఎవరు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ మామూలుగా చెప్పింది చెప్తున్నాను. సంజీవ పుల్ల తెచ్చి గూళ్ళల్లో పెడతాయట. ఆ సంజీవి పుల్ల మనం చెక్ చేయాలంటే నీళ్ళల్లో వేస్తే అది నీటికి ఎదురు ఈదుతుందట అని చెప్తూ ఉంటారు. అది మరి ఎంతవరకు వాస్తవం అనేది చూడలేదు కానీ చెప్తుంటా మామూలుగా. ఈ చమురు కాకి గూళ్ళలో ఉంటుందట సంజీవ పుల్ల. అది చూడండి, చమురు కాకులు, పిట్టలు, పక్షులు. ఇదంతా పాతాంజనాపురం గ్రామంలో మా ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం. ఇవాళ మంచు పట్టడంతో చాలా ప్రశాంతంగా ఇప్పుడు మంచు ఇక పోతుంది. ఇందాక దట్టంగా పడ్డది మంచు, చూస్తున్నారుగా చూడండి. ఇవ్వండి పల్లెటూరు వాతావరణంలో అమ్మ కూడా ముగ్గులు వేసింది. పక్కనే అమ్మ అమ్మగారు ఈరమ్మగారు చాలా మంచి వాళ్ళు. చూడండి ముగ్గులు కూడా వేసారు. ఇవ్వండి చూస్తున్నారుగా. ఈ విధంగా అంతా కూడా ముగ్గులతో చాలా చక్కగా మా ఇంటి ముందు కూడా వేసారు ముగ్గులు, వాళ్ళ ఇంటి ముందు కూడా వేసుకున్నారు. చూడండి ఇవ్వండి పల్లెటూరు వాతావరణంలో ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, ఇది లింక్ మెష్ గురించి ఇలా పెట్టాను మీకు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ లింక్ మెష్ని కొనుక్కోవాలంటే మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సత్తుపల్లి వారు ఐరన్ షాపుల్లో కూడా దొరికిద్ది, ఫ్యాక్టరీలో కూడా దొరికిద్ది. తక్కువ అయితే షాపుల్లోనే కొనుక్కోండి, అదే రేట్ వేస్తారు, తగ్గీరు. అదే మీకు మామూలు లోడ్ లారీ లోడ్ కావాలంటే డైరెక్ట్ ఫ్యాక్టరీకి వెళ్తే మీకు చాలా తక్కువ రేటుకి వస్తుంది. ఇది మాకైతే ఎనభై ఐదు రూపాయలు పడ్డది కేజీ. ఇది అన్ని విధాలుగా వాడుకోవచ్చు, పొలాలకి, ఇండ్లకు, ఫామ్ హౌసులకి అన్నిటికీ వాడుకోవచ్చు. చాలా సేఫ్టీ, పిల్లులు, కుక్కలు, జా ఇతర జంతువులు లోపలికి రావు, సేఫ్టీగా ఉంటాయి. కోళ్ళు కూడా రాలేవు. చాలా మంచి సేఫ్టీ మెష్ ఇది. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు ఈ మెష్ను కొనుక్కోగలరు. మీకు అడ్రస్ కూడా చెప్పాను కదా, అన్ని అన్ని చోట్ల ఉంటాయి పెద్ద టౌనుల్లో, సత్తుపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, తర్వాత భద్రాచలం, తర్వాత ఇల్లందు, తర్వాత ఇవన్నీ మణుగూరు, ఇవన్నీ చోట్లలో ఐరన్ షాపుల్లో దొరికిద్ది ఇది. ఐరన్ షాపులోకి వెళ్ళి అడిగితే మీకు చెప్తారు ఇది లింక్ మెష్ యొక్క చరిత్ర. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాల్సిన వాళ్ళు మీకు వివరాలన్నీ క్లియర్గా చెప్పాను. కట్ట వచ్చి ముప్పై ఏడు నలభై మధ్య ఉంటుంది, యాభై అడుగుల బారు ఉంటుంది, తర్వాత ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇంకోటి రెండు అంగుళాల ఖానా ఉంటాయి, రెండు పాయింట్ ఐదు అంగుళాలు ఉంటుంది, మూడు అంగుళాలు ఉంటాయి. పెద్ద పెద్ద పొలాలకి వాటికి పెద్ద గార్డెన్లకైతే మూడు అంగుళాలు వేసుకోండి. మీ చిన్న ఇల్లు ఇంటికి, తర్వాత చిన్న చిన్న గార్డెన్లకైతే రెండు అంగుళాలు. అంటే రెండు అంగుళాలు అంటే రెండు ఇంటూ రెండు మీకు చూపించా కదా, రెండు అంగుళాల ఖానాలు ఇవి కూడా చూడండి. ఇవి రెండు అంగుళాల ఖానా, ఇవి అంతా కూడా రెండు అంగుళాల ఖానాలు. ఇవి రెండు ఇంటూ రెండు ఇవ్వండి, రెండు ఇంటూ రెండు ఇంచుమించుగా దగ్గర దగ్గరగా రెండు ఇంటూ రెండు ఉంటాయి. కట్టినప్పుడు దగ్గర అయితే ఖానా ఇది. ఓకే ఫ్రెండ్స్, అది లింక్ మెష్ కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మీకు అడ్రస్ కూడా చెప్పాను. ఐరన్ షాపుల్లో ప్రతి టౌన్లో ఐరన్ షాపుల్లో దొరికిద్ది ఇది. ఎయిటీ ఫైవ్ నైంటీ వరకు చెప్తారు. అది మన గే గేజ్ అయితే పది పదమూడు గేజ్ ఉంటుంది. పదమూడు గేజు, హైట్ ఏమో ఐదు ఆరు కూడా మనం దొరికిద్ది. ఆరు ఆర్డర్ ఇస్తే ఆరు కూడా తెచ్చిస్తారు. ఆరు హైటు, ఐదు హైటు, ఎనిమిది పది హైట్ కూడా దొరుకుతాయి. మనకు కావాల్సింది వాళ్ళు మనకి ఆర్డర్ చెప్తే తెప్పించిస్తారు. ఇవి అయితే రెడీగా ఉంటాయి ఎప్పుడు, రెండు మూడు ఎప్పుడు వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎన్ని కావాలంటే అది తెచ్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ప్రస్తుతానికి ఏడు తెప్పించాం. ఎనభై ఐదు లెక్క వేసారు మా కిలో. ఇదంతా కూడా మా ఫామ్ హౌస్కి మేము మేమే సొంతంగా కడతాం. చూడండి, ఏవో చాలామంది దీనికి కూడా పెద్ద ఇద్దరు ఇద్దరు ఉంటే కరెక్ట్గా హ్యాపీగా కట్టొచ్చు. అది ఎలా కట్టాలని చూడండి. లాగడానికి బలం కావాలా, నలుగురు కావాలా అవసరం లేదు. లాగడానికి ఏం అంత మనిషి అవసరం. జస్ట్ ఒక మంచి లావు కర్ర పట్టుకొని కరెక్ట్గా లాగి కర్రతోనే లాక్ చేసి కట్టేయచ్చు. ఏమవుతుంది, మేము కట్టాము చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాం, అది కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.